వైఎస్ జగన్ పాలన కాలంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంకల్పం జరగగా నేడు చంద్రబాబు వచ్చాక వాటిని ప్రైవేటీకరణ చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన సంతకాల సేకరణకు యువత విద్యార్థి లోకం కోసం మంచి స్పందన లభిస్తుంది. విద్యార్థి లోకం తమంతట తామే వచ్చి ఈ సంతకాల సేకరణ ఉద్యమంలో పాల్గొని ప్రభుత్వ తీరును నిలదీస్తుంది. వరుదు కల్యాణి ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు.
ఉన్న తైనాల విజయ్ కుమార్ గారు ముఖ్య అతిథిగా, అలాగే మా ఈ నియోజకవర్గ మహిళా ప్రెసిడెంట్ అయిన చిన్నతల్లి గారు, మిగతా ఈ వార్డు నాయకులు అందరూ కూడా, శంకర్రావు గారు, గోవింద్ గారు, రమణారెడ్డి గారు, వార్డు ప్రెసిడెంట్స్, మాజీ కార్పొరేటర్స్, మా పార్టీ ముఖ్య నాయకులు అందరూ ఆధ్వర్యంలో ఈ సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి, ప్రైవేటైజేషన్ వద్దు అని చెప్తూ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా జగనన్న ఆదేశానుసారం ఈ సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఈరోజు చూస్తే ఆ విద్యార్థులు వాళ్ళంతట వాళ్ళు వాలంటీర్ గా వచ్చి మేము సంతకం పెడతాము, మాకు ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే కట్టాలి అని మేము బలంగా కోరుకుంటున్నాం అనేసి చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా ప్రజల స్పందన చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ప్రజలు ఎంతగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తున్నారు అనే విషయం ఈ సంతకాలు వాళ్ళు పెడుతున్న విధానాన్ని చూసి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగనన్న ముఖ్యమంత్రిగా అవక ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు కేవలం పన్నెండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఐదేళ్ల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి సంకల్పించారు. అందులో రెండేళ్లు కోవిడ్ లాంటి విపత్తులు వచ్చినా కూడా వాటిని అధిగమించి ఐదు మెడికల్ కాలేజీలు కట్టి ప్రారంభించడమే కాకుండా మళ్ళీ రెండవ విడతలో ఇంకో ఐదు కాలేజీలు కట్టడం కోసం చాలా వరకు నిర్మాణం పూర్తి చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయ్యాక జగనన్న ప్రభుత్వం రాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావడంతో ఈ మెడికల్ కాలేజీలకి చంద్రగ్రహణం పట్టింది అనేసి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే మొన్ననే పది మెడికల్ కాలేజీలు, ఈ పదిహేడులో పది మెడికల్ కాలేజీలకి ప్రైవేటైజేషన్ చేస్తూ పీపీపీ మోడ్ అంటూ ఆ టెండర్లు పిలవడం జరిగింది. ఎంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారు తన బినామీలకి ఈ మెడికల్ కాలేజీల ఆస్తులు కట్టబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు అనే విషయం దీన్ని బట్టి అర్థమవుతుంది. దీనికి రెండే కారణాలు నాకు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి ఏంటంటే అతను ఇది నాలుగోసారి ముఖ్యమంత్రి అయి కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ కూడా చంద్రబాబు నాయుడు గారు కట్టలేదు. జగనన్న మొదటిసారి ముఖ్యమంత్రి అయి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టడానికి సంకల్పించారు. జగనన్నకు మంచి పేరు వచ్చేస్తుంది అన్న దురుద్దేశంతో ఇలా చేస్తూ ఉన్నారు. అలాగే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కాలేజీలు అనేవి జగనన్న దానికి ల్యాండ్ ఎంతగానో ఐదు యాభై నుంచి తొంభై ఎకరాల వరకు ల్యాండ్ ఎక్వైర్ చేయడం జరిగింది, ల్యాండ్ అలాట్ చేయడం జరిగింది. అలాగే వందల కోట్ల విలువైన భవనాల నిర్మాణం జరుగుతూ ఉంది. వీటన్నిటిని తన బినామీలకి అప్పజెప్పడం కోసం ఈ విధంగా చేస్తూ ఉండే పరిస్థితి. కానీ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తూ ఉండే పరిస్థితి మనం.